మన యువతను మోటివేట్ చేస్తూ మన ఊరు బాగుండాలి, మన వాళ్ళు బాగుండాలి, మన పిల్లలు బాగుండాలని చెప్పేసి మన వాళ్ళు ఉద్యోగస్తులు, అలాగే కొంతమంది గ్రామస్తులు, అలాగే అల్లుళ్ళు డొనేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం బాగా జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను వారికి, వారి కుటుంబ సభ్యులకి మన యూత్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఉద్యోగుల తరఫు నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.
ఇప్పటికైనా లేడీస్, మన రాజు గారు టీచర్ గారు ఉన్నారు, ఆయన దగ్గర పేర్లు ఇవ్వండి. చప్పట్లు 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 కొట్టాలి. గారు టీచర్ గారు ఆయన కూడా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
Vikram Rathod.
ఈశ్వర్లు గారు డ్రింక్స్ తేవడం జరిగింది. Thank you, thank you.
స్వాగతం పలుకుతున్నారు.
Tushti Ravi
చూడండి కొంచెం.
ఎక్కటువంటి స్టేజిని అలంకరించినటువంటి ముఖ్య అతిథుల నుండి ప్రారంభ ప్రసంగం గంగరాజు గారిని ప్రారంభించవలసిన భద్రయ్య గారిని కూడా స్టేజీ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. పాయం భద్రయ్య గారు, చిచ్చడి భద్రయ్య గారు, పూజారి గారు, కన్నారావు గారిని కూడా పటేల్ ఆయన కూడా స్టేజీ వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని గురించి ప్రసంగిస్తారు. తర్వాత గంగరాజు గారు. ఊపు లేకుండా మేమేమి చెయ్యాలా? మీరు అసలు ఊపు లేదు, ఏం లేదు. ఇంకా మిమిక్రీ చేద్దామంటే అసలు మీ దగ్గరే ఊపు లేదు, ఇక నేనేం చెయ్యాలి? ఎవరన్నా ఊపు అందిస్తే నేను కూడా ఊయడానికి రెడీగా ఉన్నా, మీరు చప్పగా ఉన్నారు. ఓరి నీ బండ పడవ, చీటు గండం చీటు గండం అంటారు, ఊపు లేదు.
కుంజా తులసి వారికి మనము సంతాపాన్ని తెలియజేయాలని చెప్పేసి, మౌనం పాటించాలని చెప్పేసి కోరుతున్నాము.
Please stand up.
గత సంవత్సరం నుంచి ఆమె ఎంతో యాక్టివ్గా ఉంటూ అన్ని కార్యక్రమాలు చాలా యాక్టివ్గా పాల్గొంటూ అనుకోని సందర్భంలో తను ఇలా అవడం ఎంతో బాధాకరమైన విషయం. కాబట్టి తన ఆత్మ శాంతించాలని చెప్పేసి మనం ఈ ఒక నిమిషం మౌనాన్ని పాటిస్తున్నాము.
స్టార్ట్.
పెద్దలందరూ ఉన్నారు. వాళ్ళ ఆశీర్వాదాలతో మనందరం కూడా ఈరోజు ప్రోగ్రాన్ని చాలా చక్కగా నడిపిద్దాం. బాబురావు మాస్టర్ గారిని అమూల్యమైన మనందరికి ఉపయోగపడే కొన్ని విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. సరే, అది బాతో తుంగోందోరలే, ఓర్ బాతో సెంబి ఈతోరు, గల్సి ఈతోరు, ఇవయ్య మనకు నాటే మొత్తం ఏకతాటి మీద తచ్చోందోరు. అదంతా మనకు కావాల్స్తదు. అదొరటే మెయిన్. ఓరు మనకీతం ప్రైజ్ వద్దు మనకు. మనందరూ నాటినవారందరూ ఐక్యతగా మిందారా ఇల్ల అన్నది కావాలి. ఆ రకంగా నేడు తత్తదు మన గురువులకు, మన టీచర్స్కు, ఈ మన ఎంప్లాయీస్కు. వారందరం కొరస తప్పటి వరసట. ఇలాంటి ఎంప్లాయీస్కు బేనాటి మన్ను.
విఆర్ఓ గారు.
అంటే చిన్నపిల్లలు. మూడవ బహుమతి కె శివాజిత్ కుమార్, కిచ్చడి వర్షిత్ కుమార్.
ఎంఎస్ ధోని వాళ్ళ అక్క. తెల్లవారి గుంపు తెల్లం దావన్.
ఎవరంటే పి నందిని, రెండవ బహుమతి పి నందిని.
పాయం నందిని.
తర్వాత మొదటి బహుమతి పొడిగాట జూనియర్ గర్ల్స్.
జూనియర్ ఫ్రంట్కి వెళ్ళాలి.
Parvathi.
Goes to Shivaparvathi, first. వేండం కందన్న విలు విద్య వాసుందే. కోరుచున్నాం.
గోనె సంచిలాట జూనియర్స్.
ఎప్పుడా ఎప్పుడా? Third prize goes to గారు ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుచున్నాం.
లక్ష్మీ కొత్తూరు.
ఆహ్వానిస్తున్నాం.
తర్వాత లోనా బయట.
అమ్మ భారతి గారు రండి. ముగ్గులు సెకండ్ ప్రైజ్.
ముగ్గుల పోటీలో ప్రథమ బహుమతి పట్టు చీర, కుంజ జహ్నవి పట్టు చీర. లాస్ట్ ఇయర్ కూడా ఆమెకి.
The great dancer. మన పటేల్ కూడా ఉన్నాడు పక్కనే సపోర్టాడు.
అరే అందరు ముఖాలు కనిపించాలి సార్.
మన దగ్గర యూత్.
ఇరకం పాపారావు అత్తయ్య గారు, వీరు ముగ్గురు జూనియర్ చిరంజీవులు మన ఊర్లోనే. వీళ్ళు మనకి చిరంజీవి డ్యాన్సులు కట్టొచ్చినట్టు మీ కళ్ళ ముందు చూపించే ప్రదర్శన మీకు ఇప్పుడు చూపిస్తారు.
కోరుతున్నాం.
నాగరాజ్ అంటే
పక్కన నిలబడి ఫోటో తీసుకో.
ఈ క్రికెట్ జరిగిందంటే ముఖ్య కారకులు మన ఆర్ఐ గారు. ఆర్ఐ గారు దగ్గరుండి పసి బిడ్డల్ని మీరందరూ కూడా క్రికెట్ అసలు ఈ సంవత్సరం జరిగిద్దో జరగదా అనుకున్న తరుణంలో మన ఆర్ఐ గారు దగ్గరుండి
DJ DJ Kudiyan Nankar.
మాయ జరిగింది అనుకున్నారా?
మళ్ళీ డౌట్ వచ్చింది నాకెందుకు మరి మీ దగ్గర నుండి క్లాప్స్ లేవు.
లేదు.
మాకిది కావాలి, మాకిది కావాలి. ఒకటి తర్వాత ఒకటే ఉంటది, ఆ ఒకటో నెంబరే వీళ్ళు.
ఓకే.
మరి మన ఆర్ఐ సారే డొనేట్ తుంగ్తోండు. ఓం ప్రత్యేకంగా ఎంప్లాయీస్ తరపున కృతజ్ఞత. Thank you, well done.
అదేవిధంగా కూర సింగరాజు,
Kora Singaraju and
Irakam
Paparao, మీరు డ్యాన్స్ చేస్తే పర్ఫార్మెన్స్కి తగిన ప్రోత్సాహకం ఇస్తున్నాం. అయితే మీకు 1000 కళ్ళు ఎదురు చూస్తున్నాయి, ఎప్పుడా ఎప్పుడా డీజే టిల్లు వస్తున్నారు.
రాజ్ కుమార్ టీం.
హలో, సంక్రాంతి పండుగ అంటే ప్రతి ఒక్కడు కోడి పందాలకి వెళ్ళాలి, ఇంకేదో అని చెప్పేసి అందరు కూడా వేరే వేరే ఎక్సెట్రా ఎక్సెట్రా పనులు చేసుకుంటూ తిరుగుతారు. కానీ వీళ్ళకి ఈ రోజు ఈ బహుమతి ఇస్తున్నామంటే దీనికి కారణం ఏంటంటే, సంక్రాంతి పండుగ అంటే వేరే పండుగలు కాదు, ఈ పండుగ మన ఊర్లోనే ఎట్లా చేయించాలో చేసి చూపెట్టడానికి వీళ్ళు మూల కారకులు వీళ్ళందరూ కూడా. కాబట్టి వీళ్ళందరూ వేషం ఫోటోలు పోలే అదిరిపోలే. ఆ ప్రభావం ఈ రోజు ఈ రకంగా ఉంది జనసంద్రం. దయచేసి ఇంకా రావాలమ్మా ప్లీజ్, ఎంప్లాయీస్ అందరు కూడా రావాలి. మాకు యూత్ నుండి సాటిస్ఫాక్షన్ లేదు. మా యూత్ అందరు కూడా మిమ్మల్ని గౌరవిస్తా ఉన్నాము, ఆహ్వానిస్తా ఉన్నాము. దయచేసి వేదికను అలంకరిస్తూ కిసిక్ సాంగ్ అయ్యాడట. మా వాళ్ళకి లేకపోతే మా ఎంప్లాయీస్ కూడా మూడు రాదు, కిసిక్ ఉంటేనే వస్తుంది.